ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. స్వయం శక్తితో వ్యాపార రంగాల్లో ఎదగాలనుకునే యువతకు ప్రభుత్వం తరపున అన్ని రకాల సహాయ సహకారాలు అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. సదాశివపేట పట్టణంలో నిర్వాహకులు వాదోని చంద్రశేఖర్ నూతనంగా ఏర్పాటు చేసిన హలో మొబైల్స్ ప్రారంభోత్సవ వేడుకల్లో నిర్మలా జగ్గారెడ్డి పాల్గొని నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, యువత నేటి కాలానికి అనుగుణంగా అన్ని రకాల నైపుణ్యాలు కలిగి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు పిల్లోడి విశ్వనాథం, గుండు రవి, లక్ష్మీ ప్రసన్నా శంకర్ గౌడ్, రాయిపాడు రమేష్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ చిరు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కోడూరి శరత్, తుకారం, మైనారిటీ నాయకులు చోటు బాయ్, లతీఫ్, సాబీర్, ప్రేమ్, వాజీద్, మొయిజ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న పిలుచుకో.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడు అంకుల్, ఒక్క నిమిషం. అంకుల్, ఇక్కడ చూడు. ఇక్కడ చూడు అంకుల్, ఇక్కడ చూడు అంకుల్, అంకుల్.
అరే అరే అరే.
ఇక్కడ చూడు అంకుల్, ఇక్కడ చూడు ఒక్క నిమిషం. అంకుల్, అంకుల్, ఇక్కడ చూడు అంకుల్. ఇక్కడ చూడు అంకుల్, ఒక్క నిమిషం. అంకుల్, ఒక్క నిమిషం. అంకుల్, ఇక్కడ చూడు. అంకుల్, ఇక్కడ చూడు. అంకుల్, ఇక్కడ చూడు. అంకుల్, ఇక్కడ చూడు. అంకుల్,
రాజానా.
ఇక్కడ చూడు.
స్ట్రేట్ తీరా బాను.
आ जाओ ना.
దిలీపన్న, ఇక్కడ చూడు. దిలీపన్న, ఇక్కడ చూడు.
రాజానా.
దగ్గర ఉండు అంకుల్, మీరు కూడా దగ్గర ఉండండి. ఓకే. దిలీపన్న, అన్న, ఇటు చూడు. అన్న, ఇక ఒక నిమిషం.
హలో మొబైల్ షాప్ బస్ స్టాండ్ ఆపోజిట్లో మరి ప్రారంభించడం జరిగింది. ఈ హలో మొబైల్ షాప్ పేరులో నుండి హలో అంటేనే ఫోన్ అని అర్థము. మరి ఈ షాప్కి వచ్చి ప్రతి ఒక్కరు కూడా సందర్శించాలి. ఎందుకంటే ఇక్కడ క్వాలిటీ అయినా మంచి క్వాలిటీ దొరకడం, దానికి తగ్గట్టుగా ధర కూడా మరి మంచి కస్టమర్కి ఇబ్బంది లేకుండా ఇచ్చే ధరను కూడా వీళ్ళు నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు సందర్శించి మీకు ఇష్టమైన మొబైల్ కొనాలి. మరి మీ అందరు కూడా మొబైల్ని ఎంజాయ్ చేయాలని తెలియజేసుకుంటూ, అలాగే షాప్ ఓపెనింగ్ చేసిన యజమానానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.